మెయిన్ ఒకటి మనం డ్రైవ్ చేసేటప్పుడు ఫోకస్ అంతా ఫ్రంట్ ఉండాలి. అన్ఎక్స్పెక్టెడ్ కదా, రోడ్ అంతా స్కాన్ చేసుకోవాలి, ఎటు నుంచి ఏమొస్తుంది అనేది కొంచెం మనం క్లారిటీ ఉంటే మన డ్రైవింగ్ ఎక్కడైనా సరే, ఏ సిటీ అయినా సరే మనం దాన్ని డీల్ చేయగలం, సెంటర్లో తోలగలం, భయం కంగారు లేకుండా. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్, కొంచెం బ్రేక్ ఇచ్చేస్తాం. డివైడర్ పక్కనే ఉంది. ఓకే రైట్, వెళ్ళొచ్చు. రైట్, ఎక్సెట్రా అంతే అంతే. రైట్ వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ స్లో, కొంచెం బ్రేక్ ఇచ్చేయండి, వాడు వెళ్ళిపోతాడు. స్లో స్లో, కొంచెం లెఫ్ట్. ఓకే రైట్ రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే రైట్ రైట్, కొంచెం బ్రేక్, అంతే వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే ఓకే. క్లచ్ ఆఫ్ అనేది మీకు అర్థమైంది కదా, దానికి ఎంత అవ్వాలి ఫస్ట్ గేర్లో స్టార్టింగ్ గేర్లో అన్నప్పుడు హాఫ్ క్లచ్ లేపాలి. హాఫ్ క్లచ్ లేపి కొంచెం ఎక్సెట్రా అనేది కొద్దిగా రేజ్ ఇస్తే అందిస్తే మనకి ఇంజిన్ అనేది ఆగదన్నమాట. ఓకే చూసుకోండి. రైట్, ఎదర నాలుగు రోడ్ల సెంటర్ తెలుసు కదా, ఇక్కడ చూసుకోండి. ట్రాఫిక్ అనేది ఎక్కువ ఉంటుంది. స్లో. ఓకే ఓకే, బ్రేక్ కాల్ చేసేయండి. క్లచ్ కూడా నిదానంగా లేపండి, స్లోగా నిదానంగా. Okay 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 okay, horn కొట్టండి. ఓకే వెళ్ళిపోవచ్చు. కొంచెం లెఫ్ట్. అంతే. ఓకే రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళిపోవచ్చు. రైట్ డివైడర్ పక్కనే ఉండండి. ఓకే రైట్ అంతే, సరిపోద్ది, వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు. Right వచ్చేట ఉండాలి. Okay okay, slow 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 slow. Okay right right వెళ్ళిపోవచ్చు అండి అంతే. రైట్ కొంచెం లెఫ్ట్గా ఉండండి. హార్న్ హార్న్ స్లో చూసుకోండి. చూసారు ఎలా తిరుగుతున్నారు, వాళ్ళని మనం చూసుకోవాలి. వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోండి. రైట్ ఓకే రైట్ హార్న్ వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్ కొంచెం రైట్ ఉండండి. ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే రైట్ ఓకే కొంచెం gap. Okay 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 కొంచెం వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. అదే మీరు అమెరికా వెళ్ళిన డ్రైవింగ్ అనేది స్టీరింగ్ మారదు. ఇప్పుడు రైట్ ఉంది కదా, లెఫ్ట్ వస్తుంది, అంతే తేడా అంతే. అంటే మీకు అది 2-3 రోజులు కొద్దిగా లెఫ్ట్ డ్రైవింగ్ కదా, కొంచెం తేడా ఉంటుంది. తర్వాత నాలుగు రోజు మీరు చేసే డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే స్టీరింగ్ మారు తప్ప డ్రైవింగ్ మొత్తం ఒకటే. ఓకే, ఓకే అండి. మార్కింగ్ చేస్తారు కదా, అంటే సీటే తేడా ఉంటుంది. ఓకే, కొంచెం సెకండ్ క్లచ్ నొక్కి సెకండ్ గేర్. ఓకే, ఓకే, రైట్, కొంచెం లెఫ్ట్ ఉండండి. ఇంకో విషయం ఏంటంటే మీకు దానికి గేర్ సిస్టమ్ ఉండదు. గేర్ సిస్టమ్ ఉండదు, ఆటోమేటిక్ కాబట్టి మనకి యాక్సిలేటర్ బ్రేకే. ఓకే, మీరు ఇక్కడ 3 పెడల్స్ మీరు అంటే మెయింటైన్ చేశారు కదా, ఆడికి వెళ్ళిన తర్వాత 2 పెడల్లో ఉంటాయి. అంటే రెండు మూడు పెడల్స్ మీరు ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకున్నారు కదా, ఇప్పుడు లెఫ్ట్ అక్కడ ఏం చేయాలో తెలియక.